మన తండ్రైన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 30వ తేదీ ఏప్రిల్ మాసం 2024వ సంవత్సరం మంగళవార దినపు ధ్యానాంశము మారు మనసుకు తగిన ఫలములు. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్న ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ఈ ఆత్మీయ ప్రసంగాల ద్వారా మరింత మేలు పొందుకునేలాగున ప్రార్థించుకుని దేవుని సహాయం చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. మహాగణుడను గొప్పదేవ, ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ అపారమైన కృప కనికర వాత్సల్యతను బట్టి, మా జీవితాల్లో నైనా జరిగిస్తున్న మేళ్లను బట్టి, పరసంబంధమైన భూసంబంధమైన ఈవులను బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నాం. ప్రేమ కలిగిన దేవ, అనునిత్యము మమ్మల్ని దర్శించి జీవార్థమైన మాటల చేత బలపరిచి, అయా ఇదిగోనైనా మమ్మల్ని పరిశుద్ధపరచుటకును నిత్యజీవ మార్గాన్ని నడిపించటానికి మీ ప్రేమనిస్తున్నారు. లోకంలో ఘనులైన వారికి లేని భాగ్యాన్ని మాకు దయచేస్తున్నారు. అయా జీవార్థమైన మాటలు వినుచుంటుండగా మా బ్రతుకులను సరిచేసుకుని పరిపూర్ణులుగా సాగిపోవటానికి కృప దయచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యమును మాత్రమే బయలుపరిచి తద్వారా మీరే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, పశ్చాత్తాపము మారు మనసుకు తగిన ఫలము అనే విషయాన్ని గురించి ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. ఇది చాలా విస్తారమైనటువంటి పాఠము. ఈ విషయాన్ని గురించి ఎందుకు మనం చర్చించాలి అంటే, రక్షణ సువార్తను ప్రకటిస్తున్నాం, అనేక మంది మారు మనసు రక్షణ పొందుతున్నారు కనుక ఈ విషయాన్ని గురించి మనం దృష్టి పెట్టి మరి మారు మనసు అనే విషయాన్ని, పశ్చాత్తాపం అనే విషయాన్ని గురించి ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. మారు మనసుకు తగిన ఫలము అనగా లూకా సువార్త 3వ అధ్యాయము 8వ వచనంలో బాప్తిసమిచ్చి యోహాను అంటున్నారు, మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి, అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు అనుకున్న మొదలు పెట్టుకునవద్దు. దేవుడి రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలు పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను అని చెప్పాను. ప్రియులారా, మొదటిగా మనకి బాప్తిసమిచ్చి యోహాను గారు మరి ఆ మార్గాన్ని గురించి సిద్ధపాటు చేయటానికి బోధించటం అనేది ప్రారంభించారు. ఈ ప్రారంభించినప్పుడు మన మత్తయి సువార్త 3వ అధ్యాయం 2వ వచనంలో పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనక మీరు మారు మనసు పొందుడి అని ప్రకటించటాన్ని మనం చూస్తూ ఉంటాం. ఇలాగా ఈయన అనేక మంది యూదులు, యూదు మత నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అనేక మంది ఆయన దగ్గరకు వస్తూ ఉండేవారు. అలా వచ్చినటువంటి వారితో మారు మనసు, పశ్చాత్తాపం అనే విషయాల గురించి బోధించటమే కాకుండా లూకా సువార్త 3వ అధ్యాయంలోకి వచ్చేసరికి సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుంచి మీరు ఎలాగూ తప్పించుకుందురని హెచ్చరికలు కూడా ఆయన చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
అలా హెచ్చరిక చేస్తూ, ఇప్పుడైతే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడింది గనుక మంచి ఫలములు ఫలించి ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడినని హెచ్చరించారు. అయితే ఆ ప్రజలు అన్నారు, అలాగైతే మేమేం చేయాలి అని అడిగారు. అందుకని ఆయన దిగువ వచనాల్లో అంటారు, అతడు రెండంగీలు గలవాడు ఏమీ లేని వానికి ఇవ్వలను, ఆహారము గలవాడును అలాగే చేయవలనని ఆయనతో చెప్పాను. అలాగే 13వ వచనంలో అతడు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువగా తీసుకొనవద్దు అన్నారు. అంటే న్యాయముగా ప్రవర్తించండి అని చెప్పారు. 14వ వచనంలో సైనికులను మేమేమి చేయవలనని అతనిని అడిగిరి. అందుకు అతడు ఎవనిని బాధ పెట్టకయు ఎవని మీద అపనింద వేయకు, మీ జీతములు తృప్తి పొంది ఉండుడని వారితో చెప్పాను అన్నారు. ఇక్కడ మూడు కారకాలు మనం చూసాం. అంటే ఈ విషయాలన్నింటినీ గురించి మనం చూసినట్లయితే మారు మనస్సుకు తగినటువంటి ఫలము ఏమిటి అనే విషయాన్ని గురించి ఇందులో ఆ యోహాను గారు వివరించటం అనేది మనం చూస్తున్నాం. ఈ మారు మనసుకు తగిన ఫలాలు అనేవి జరగకపోయినట్లయితే ఏం జరుగుతుందంటే, ఇదిగో లూకా సువార్త 13వ అధ్యాయం 3వ వచనంలో ప్రభు వారు అంటారు, కారని మీతో చెప్పుచున్నాను, మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగునే నశింతురు అని చెప్పారు. ఈ పైన చెప్పబడినటువంటి కొన్ని ఉదాహరణలను బట్టి మనం చూస్తే పశ్చాత్తాపము అనగా మనము సరిగా జీవించటము, సరైన పని చేయటం అనే ఒక భావానికి మనం వస్తూ ఉన్నాం. అయితే పశ్చాత్తాపం అనేది మనం అందరం కూడా ఆలోచన చేయవలసిన విషయం. ఈ సరిగా జీవించటం అనేటువంటి విషయంలో బాప్తిసము, రక్షణ, మారు మనసు ఇవన్నీ కూడా జరగవలసిన క్రమంలో మారు మనసు ఆవశ్యకతను గురించి మాట్లాడితే అది దేవుని యొక్క చిత్తం. మనం అపోస్తుల కార్యగ్రంథం 17వ అధ్యాయం 30వ వచనంలో, అపోస్తుల కార్యగ్రంథం 17వ అధ్యాయం 30వ వచనంలో ఆ అజ్ఞాన కాలమును దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరూ మారుమనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు అన్నారు. దేవుని చిత్తంలో అందరూ కూడా మారు మనసు పొందాలి అనేటువంటిది దేవుని యొక్క ఆజ్ఞగా మనం చూస్తున్నాం. ఇది దేవుని యొక్క ఉద్దేశం. అలాగే మనం ప్రకటన గ్రంథంలో 2-3 అధ్యాయాల్లో మనం చూస్తే అక్కడ ఉన్నటువంటి 7 సంఘాలు ఇతరత్ర విషయాలన్నింటిలో కూడా వాటి పొరపాట్లను, తప్పిదాలను ఎత్తి చూపిస్తూ అవి మరలా మార్పు చెందాలని, పశ్చాత్తాప పొందాలని, సరిదిద్దుకోవాలని అక్కడ పరిశుద్ధాత్మ హెచ్చరికలు మనం చూస్తూ ఉంటాం. అంటే దేవుడు ఎప్పుడు కూడా మనిషిని ఏ స్థితిలో పడిపోయినా మరలా మార్పు చెంది సరిగా రావాలి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. అందుకని మనం మారు మనసుకు తగిన ఫలం అనేటువంటిది దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చేటటువంటిది అన్న ఉద్దేశంతో దాని మీద మనం దృష్టి ఉంచుతున్నాం. అయితే ఇక్కడ మొదటిగా మారు మనసు లేక పశ్చాత్తాపము అనేటువంటి మాటకు అర్థం ఏమిటో మనం చూస్తే, మనసు మార్చుకోవటానికి మనం సిద్ధపడకపోతే పశ్చాత్తాపము అనేటువంటిది ఎప్పటికీ జరగనటువంటి పని. అంటే మొదటిగా మనసు మార్చుకోవాలనేటువంటి స్థిరమైనటువంటి స్థితి. అయితే కొన్నిసార్లు మనం చాలామంది నన్ను క్షమించండి అని చెప్పుకోవటం అంటే, తను ఉదాహరణకి క్షమాపణ అడగటం అనేది చాలామంది చేస్తూ ఉంటారు. అయ్యో నేను తప్పు చేశాననేటువంటి దుఃఖాన్ని వ్యక్తపరచటం, అది ఎప్పటికీ కూడా పశ్చాత్తాపం కాదు, అది ఎప్పటికీ కూడా మారు మనసు కాదు. ఉదాహరణకి ఒక వ్యక్తి నేరం చేసి చెరసాలకు వెళ్ళాడు అనుకుందాం. చెరసాలకు వెళ్ళిన వెంటనే అయ్యో నేను తప్పు చేశానండి, నేను చాలా దుర్మార్గుడిని, నేను క్షమించరాని వాడిని, నన్ను క్షమించండి అని కాళ్ళ వేళ్ళబడి కన్నీళ్లు పెట్టుకుని ఆ చెరసాల నుంచి క్షమాపణ పొందుకుని బయటకు వస్తే ఉపయోగం ఏముంది? మరలా తప్పిదం చేయటం, మరలా చెరసాలకు వెళ్ళటం, మరలా అక్కడ తప్పిదాన్ని ఒప్పుకున్నట్టుగా వారి ముందు నటించటం, మరలా బయటికి రావటం అనేది సర్వసాధారణంగా ఎవరు చేసే పని అయినా అంతే కదా. ప్రతి తప్పిదాన్ని కూడా సరిచేసుకోవటానికి అది మార్గం కాదు. అయితే ఇది పశ్చాత్తాపము, మారు మనసు అని చెప్పలేం. క్షమాపణ అడగటం అనేది ఎప్పటికీ కేవలము మారు మనసు కాదు. ఎందుకనంటే మారు మనసు అనేది పూర్తిగా ఆ తప్పిదము ఇక మరలా చేయననేటువంటి ఒక నిర్ణయానికి రావటం. అంటే అప్పటికప్పుడు చేసిన తప్పు నిమిత్తం పరిహారం పొందటానికి ఏదో కన్నీళ్లతో క్షమాపణ అడగటం అనేది ఎప్పటికీ కాదు. అంటే మనిషి పదే పదే క్షమాపణ చెప్పటం అనేది దేవుని యొక్క ఉద్దేశం కాదు. కానీ క్షమాపణ చెప్పే స్థితిలో లేని విధంగా జీవించటమే మారు మనసు. ఒక మనిషి క్షమాపణ ఎప్పుడు చెప్తారు? ఏదైనా ఒక తప్పు చేసినప్పుడు వెంటనే క్షమాపణ చెప్పాలని అనుకుంటారు. అంటే తప్పు చేసి క్షమాపణ చెప్పే స్థితి అంటే తప్పు చేయటం. కానీ దేవుని చిత్తంలో ఆ స్థితి నుంచి క్షమాపణ చెప్పే స్థితిలో జీవించకుండా అతడు యథార్థమైన జీవితం జీవించే స్థితికి రావటమే మారు మనసు. నేను మరలా ఉదాహరణకు అనుకుందాం, ఒక వ్యక్తి చెరసాలకు వెళ్ళాడు. చెరసాలకు వెళ్ళిన తర్వాత కన్నీళ్ళు పట్టుకున్నాడు, బ్రతిమాలాడు, తప్పైందన్నాడు, క్షమించమన్నాడు, బాగానే ఉంది. కానీ ఆ పశ్చాత్తాపము దేనికి? మరలా నేను చెరసాలకు రాకుండా ఉండే బ్రతుకు బ్రతుకుతానని చెప్పటమే నిజమైన పశ్చాత్తాపము లేక మారు మనసు. కానీ కేవలము అప్పటికప్పుడు చెరసాల నుంచి బయటపడటానికి ఏదో నాలుగు మాటలు చెప్పి బయటికి వెళ్ళి మరలా వచ్చిన ప్రతిసారి ఇదే చెప్తుంటే, పదే పదే చెప్తున్నట్టయితే అది అన్నిటికీ పశ్చాత్తాపము లేక మారు మనసు అనేటువంటిది కాదు. ఇదే విషయాన్ని మనం కొరింథీయులకు రాయబడిన పత్రిక 2వ పత్రికలో 7వ అధ్యాయం 10వ వచనంలో దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం అనే పదాన్ని ఉపయోగించారు. ఈ దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం కూడా పశ్చాత్తాపం కాదు. అక్కడ చెప్పబడినటువంటి విషయం ఏమిటంటే ఆ దుఃఖము పశ్చాత్తాపానికి నడిపించాలి. అంటే దుఃఖంతోనే ఆగిపోవాలని కాదు. దుఃఖపడతాం, ఆ దుఃఖం ఎక్కడికి నడిపించాలి? పశ్చాత్తాపానికి నడిపించాలి.
కొన్నిసార్లు మనం చేసిన దానికి పశ్చాత్తాపడటం అనేది కూడా సరైన రీతిగా పశ్చాత్తాపడకపోవటం జరుగుతుంది. అది ఎలాగో చూడండి. కొంతమంది చెడు ప్రవర్తనకు వారు చింతించటానికి కారణాలు ఉంటాయి. ఉదాహరణకి వారు ఆ చెడు ప్రవర్తన బట్టి కుటుంబాన్ని లేకపోతే ఉద్యోగాన్ని, పేరు ఏదైనా కోల్పోవటాన్ని బట్టి, వారి వ్యసనాన్ని బట్టి కొన్నిసార్లు పశ్చాత్తాపడుతూ ఉంటారు. అదేం పశ్చాత్తాపం అంటే, అరే నేను ఆ రోజు ఆ వ్యసనం ఆ తప్పిదం చేసి ఉండకపోతే నేను కోల్పోను కదా అనేటువంటిది. అలాంటి పశ్చాత్తాపం అనేది పూర్తి పశ్చాత్తాపంగా ఉంటుందా అనంటే, నష్టాన్ని బట్టి పశ్చాత్తాపం కాకుండా, అంటే ఆ నష్టమే వారి జీవితంలో రాకపోతే అప్పటికి కూడా వారు అది తప్పిదంగా గుర్తించరు, అంతే కదా. ఉదాహరణకి ఒక వ్యక్తి జూదం ఆడుతున్నాడండి. జూదం ఆడేటప్పుడు అతనికి ఎప్పటికీ లాభాలు వస్తున్నాయి అనుకోండి. ఎప్పటికీ లాభాలు వస్తే అతను ఎప్పటికీ కూడా పశ్చాత్తాపడడు. ఆ జూదం వల్ల ఒకవేళ అప్పులైపోయి ఇల్లు అమ్మేసుకుని లేకపోతే నష్టపోయి బజారు పడ్డప్పుడు పశ్చాత్తాపడితే అది పశ్చాత్తాపం అవుతుందా? అంటే నీకు అప్పుడు వచ్చిన పశ్చాత్తాపం నష్టానికి సంబంధించినటువంటి పశ్చాత్తాపమే కానీ అయ్యో జూదం అనేదే తప్పని నువ్వు తెలుసుకోవట్లేదు. ఎందుకనంటే ఇక్కడ చాలామంది వారి అనుభవాల్లో పశ్చాత్తాపం అనేటువంటిది దేవుని ఎదుట ఒప్పుకోవలసి వచ్చినప్పుడు, దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నప్పుడు నీలో పరిపూర్ణమైన పశ్చాత్తాపము దేవుడు చూడాలని ఆశపడుతున్నారు. ఎవరో ఒక దొంగతనం చేస్తూ ఉంటాడు. దొంగతనం చేస్తూ ఉన్నప్పుడు మనకు ఒక సామెత ఉంటుంది, దొంగతనం చేసేటువంటి వాడు దొరకనంతసేపు దొరలే, దొరికాక దొంగలని. ఇప్పుడు పట్టుబడి చెరసాల్లోకి వెళ్ళాక అతడు బాధపడతాడు, పశ్చాత్తాపడతాడు. అనుకుందాం ఒకవేళ అతను పట్టుబడట్లేదు, ఎప్పటికప్పుడు ఏ దొంగతనం చేసినా అక్కడ ఉండేటువంటి సొమ్ము తెచ్చుకుంటున్నాడు, విలాసవంతంగా విచ్చలవిడిగా జీవిస్తున్నాడు, లోకంలో భూమి మీద ఉన్నటువంటి సంతోషాలు ఆనందాలు అనుభవిస్తున్నాడు. అలాంటప్పుడు వచ్చే మారు మనసు అనేది ఇక మీదట నేను ఈ పని చేయకూడదనే మారు మనసు రావాలి తప్పించి, చాలామంది నష్టం వచ్చాక కష్టం వచ్చాక అప్పుడు, అంటే వారు నష్టం కష్టం లేనంతసేపు దొరలాగా ఉన్నంతసేపు మారు మనసు రావట్లేదు. కానీ ఇప్పుడు మారు మనసు ఎందుకు వస్తుందంటే నష్టం కష్టం వచ్చింది గనకే మారు మనసు. అదే నష్టం కష్టం రాకపోతే, పట్టుబడకపోతే ఇప్పటికి కూడా మారు మనసు లేదు వారికి. మరొక చక్కని ఉదాహరణ, హేరోది కుమార్తెతో హేరోది ఏం చేశాడంటే ఒక వరం ఇచ్చాడు. ఏమిటయ్యా, నువ్వు కోరుకున్నది ఏమిటో చెప్పు, నువ్వు నృత్యం చేసావు కనుక నీకు ఏది కావాలంటే అది ఇస్తాను అన్నప్పుడు అక్కడ చెప్పబడిన మాట ఏమిటయ్యా అంటే, బాప్తిసమిచ్చు యోహాను యొక్క శిరస్సు ఖండించాలని. అయితే తర్వాత హేరోదు బాధపడ్డాడు. బాధపడటం అంటే అయ్యో ఈ మాట ఇచ్చానే అని బాధపడ్డాడు. కానీ ఖచ్చితంగా ఆ శిక్ష అయితే అమలు చేసి బాప్తిసమిచ్చి యోహాను తలకొట్టి పళ్ళెంలో ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ జరిగిన విషయం ఏమిటయ్యా అంటే, బాధపడ్డాడు కానీ మార్పు చెందలేదు. అంటే బాధ అనేటువంటిది ఎప్పటికీ మారు మనసు పశ్చాత్తాపము కాదు కదా. ఇందాక మనం చూసాం, దైవ చిత్తానుసారమైన దుఃఖము ఎక్కడికి నడిపించాలి? మారు మనసుకు నడిపించాలి. ఇప్పుడు హేరోదు బాధపడ్డాడు. బాధపడ్డప్పుడు అది ఎక్కడికి నడిపించాలి? నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేటువంటి స్థితికి నడిపించాలి, మార్పు చెందటానికి నడిపించాలి. కానీ అతడు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోలేదు. బాధపడ్డాడు అంతే, మనసులో బాధపడ్డాడు, కానీ తను అనుకున్న పని తను చేసేస్తాడు. ఈరోజు చాలామంది లోకంలో పాపం చేసేటువంటి వారు హేరోదును పోలే జీవిస్తూ ఉన్నారు. ఎలాగనంటే వారికి తెలుసు వారు చేసేది తప్పని. ఆ తప్పు కొరకు వాళ్ళు ఏం చేస్తారంటే బాధపడతారంతే. బాధపడి కన్నీటితో ప్రార్థన చేసి క్షమించమని అడుగుతారు. క్షమించమని అడగటంలో ఉపయోగం ఏముంది? క్షమించమని అడగటమే కాకుండా అది లేకుండా ఉండే జీవితాన్ని కలిగి ఉండటమే ప్రభు కోరుకునేది. అదే మారు మనసుకు తగినటువంటి ఫలం. ఈరోజు చాలామంది ఆ మారు మనసుకు తగినటువంటి ఫలం అనేటువంటి స్థితికి రాలేకపోతున్నారు. బాధపడేవాళ్ళు, కన్నీరు కార్చేవాళ్ళు, దుఃఖపడేవాళ్ళు, క్షమాపణ అడిగేవాళ్ళు, చింతించేవాళ్ళు అందరూ ఉన్నారు. కానీ ఆ స్థితి ఎక్కడికి రావాలి అంటే మార్పుకు రాగలిగిన స్థితికి రావాలనేటువంటిదే దేవుని యొక్క ఉద్దేశం. బైబిల్ గ్రంథంలో కూడా పాపాల గురించి, నేరారోపణ గురించి చాలా ఉదాంతాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా మారు మనసుకు నడిపించలేనిటువంటి ఉదాహరణలు కూడా కొన్ని మనం చూస్తాం. ఉదాహరణకి మన అపోస్తుల కార్యగ్రంథం 24వ అధ్యాయంలో మనం గమనించినప్పుడు పౌలు గారు ఫెలిక్స్కి సువార్తను ప్రకటిస్తున్నారు. ఆ సువార్తలో భాగంగా రాబోయేటటువంటి తీర్పును గురించి మాట్లాడుతున్నారు. అయితే ఫెలిక్సు భయపడ్డాడు. భయము వేరు, పశ్చాత్తాపము వేరు. ప్రియులారా గమనించండి. అతడు నీతిని గురించి, ఆశా నిగ్రహాన్ని గురించి మాట్లాడుతున్నారు. మాట్లాడితే ఫెలిక్స్ భయపడి, అయ్యా ఇంతవరకు చాలు, మిగిలిన సమయంలో చెప్తిగానని చెప్పి తప్పించుకుని వెళ్ళాడే. కానీ ఆ భయానికి సంబంధించి అవునా రాబోయే తీర్పు ఇంత భయంకరంగా ఉంటుంది కనుక నేను మార్పు చెందాలి, నా స్థితులు మార్చుకోవాలి, రాబోయేటటువంటి స్థితి కొరకు సిద్ధపడాలనేటువంటి ఆలోచన లేకపోయింది. బైబిల్ గ్రంథంలో ఇలాంటి ఆధారాలకు మనం కొన్ని చూస్తాం. అలాగే పాపంలో పట్టబడినటువంటి స్త్రీ, ఈ స్త్రీని గురించి మనం చూస్తే యోహాను సువార్త 8వ అధ్యాయంలో మనం చూస్తాం. ఇక్కడ అనేక మంది ఆమెను పాపంలో పట్టబడింది కనుక రాళ్లతో కొట్టి చంపాలని ముందుకు వచ్చారు. ప్రభు వారు ఏం చేశారు? ఇదిగో నేల మీద రాస్తున్నారు వారి తప్పిదాలు. తప్పిదాలు చేస్తున్నప్పుడు, రాస్తున్నప్పుడు చాలామంది అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎందుకంటే మీలో పాపము లేనివాడు మొదటగా రాయి వేయండి అని చెప్పారు. చెప్పినప్పుడు తమ మనస్సాక్షి వారి మీద నేరారోపణ చేసింది, వారు అక్కడ విడిచి వెళ్ళిపోయారు. కానీ అప్పుడు వారు ఆ తప్పిదం తెలుసుకున్న తర్వాత ఒక మాటలో చెప్పాలి అంటే సిగ్గుపడ్డారు అని అనుకోవచ్చు. సిగ్గుపడి అక్కడి నుంచి వెళ్ళిపోయినప్పుడు కనీసం వారు ఆ స్థితిని మార్చుకోవటానికి ప్రయత్నించారా అంటే ఆ సమాచారం అయితే మనకు రాయబడలేదు. కానీ అక్కడి నుంచి వెళ్ళిపోయారు అంటే అది అప్పటి వరకు కూడా సమాజంలో మేము తప్పు లేని వారుగా చలామణి అవుతున్నాం అన్నట్టుగా ఉన్నారు. అయితే ప్రభువారు హృదయ రహస్యాలు ఎరిగిన వారు గనుక వారి తప్పిదాలు బయట పెట్టినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే వారి ఎత్తిన రాళ్ళు అక్కడే విడిచిపెట్టి వెళ్ళారు. కానీ వారి జీవితాల్లో ఉన్న పాపాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడ్డారో లేదో మనకు రాయబడలేదు. అంటే దుఃఖము మారు మనసు కాదు, లేకపోతే విచారించటము మారు మనసు కాదు, లేకపోతే చేసింది తలుచుకుని సిగ్గుపడటం అనేది మారు మనసు కాదు. అలాగే పాపాలు ఒప్పుకునేటువంటి స్థితిని కూడా చూస్తే పాపాలు ఒప్పుకోవటం కూడా మారు మనసు కాదు. ఎందుకనంటే ఒప్పుకోవటం అనే విషయం వస్తే ఫరో అనే వ్యక్తి మోషేతో చాలాసార్లు చెప్పాడు, అయ్యా మీ దేవునికి వ్యతిరేకంగా నేను తప్పు చేశాను అంటున్నాడు. కానీ మారు మనసు పొందట్లేదు. ఎప్పుడైనా చూడండి, ఈ ఫరో విషయంలో కొన్నిసార్లు అతడు దేవునికి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుని ఆ ప్రజలు పోనివ్వనని బలంగా కూర్చున్నప్పుడు ఏదో ఒక తెగులు రావటం, ఆ తెగులు తర్వాత భయపడి అయ్యయ్యో నేను పాపం చేశానంటాం, ఆ తెగులు కాస్త ఆగిపోయిన తర్వాత మరలా అదే ధోరణిలోకి వెళ్ళిపోతున్నాడు. అంటే మారు మనసు అనేది రావట్లేదు. నిర్గమకాండ గ్రంథం 9వ అధ్యాయము 27వ వచనాన్ని మనం చూస్తే, నిర్గమకాండ గ్రంథం 9వ అధ్యాయము 27వ వచనంలో ఇది చూడగా ఫరో మోషే అహరోన్లను పిలువనంపిగా, ఈసారి పాపము చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేను నా జనులను దుర్మార్గులము అన్నాడు. చూడంటే పాపం ఒప్పుకున్నాడు. పాపం ఒప్పుకోవటం ఒకటే మారు మనసు కాదు. పాపం ఒప్పుకోవటం అనేది తనకు అప్పటికప్పుడు ఒప్పుకున్నారు. ఇంకా మనం చూస్తే 10వ అధ్యాయము 16వ వచనంలో కూడా మనం చూసినప్పుడు, నిర్గమకాండ గ్రంథం 10వ అధ్యాయం 16వ వచనంలో, కాబట్టి ఫరో మోషే అహరోనులను త్వరగా పిలువనంపించి, నేను మీ దేవుడైన యెహోవా ఎడల మీ ఎడలను పాపము చేసి తిని అన్నాడు. అంటే ఆ అవసరత రీత్యా, ఆ కష్టం రీత్యా చాలామంది అలా ఒప్పుకుంటారు. కష్టం వచ్చినప్పుడు ఒకసారి ఏదైనా వారి జీవితంలో కష్టం వస్తే ఒకసారి వెనక్కి వెళ్ళి నేను ఏం చేశాను, నా జీవితంలో తప్పే ఉంది అని చెప్పి వాటి గురించి ఆలోచన చేసి కష్టం వచ్చింది కనుక అయ్యయ్యో నేను తప్పు చేశాను, పాపం చేశాను అని ఒప్పుకునే ప్రయత్నం చేస్తారు. అంటే ఆ పబ్బం గడుపుకునే వరకు, ఆ సమయం వరకు తీరే వరకు ఆ మాట చెప్పటం అనేది. కానీ వాస్తవానికి ఇక్కడ ఫరో ఏం చేసి ఉండాలి చెప్పండి? పాపము చేశాను అని ఒప్పుకున్నవాడైతే, అయ్యా నేను పాపం చేశాను గనక ఇదిగో ఇశ్రాయేల్ ప్రజలను తీసుకుని మీరు ఆరాధించడానికి మీరు వెళ్ళండి, నాకు అభ్యంతరం లేదని నిర్ణయానికి రావాలి. కానీ ఆ నిర్ణయంలో మాత్రం చాలా మొండిపట్టు పడుతున్నాడు. పాపం చేశానంటున్నాడు, మళ్ళీ కొంతసేపటికే మరలా నేను పోనివ్వను అంటున్నాడు. అంటే ఆ రకమైన పాపం ఒప్పుకోవాలనేది ఎప్పటికీ మారు మనసు కాదు. ఈరోజు లోకంలో చాలామంది అలాగే ఒప్పుకుంటున్నారు, పాపాన్ని ఒప్పుకుంటున్నారు, కానీ మారు మనసుకు తగిన ఫలానికి సంబంధించిన పనులు లేవు.
లోకం దృష్టిలో కూడా ఏదైనా తప్పిదం చేసినప్పుడు పోలీసు వారి ఎంక్వైరీలో నువ్వు యథార్థంగా ఒప్పుకుంటే నీకు శిక్ష తగ్గుతుంది అనేటువంటి ఒక భావన ఉంది. అంటే ఒప్పుకోవటం అనేటువంటిది లోకం దృష్టిలో నేర పరిశోధనకు సహకరించిన వాడిగా అతను గౌరవించవచ్చు. కానీ దేవుని దృష్టిలో విషయం ఏమిటయ్యా అంటే, ఒప్పుకోవటము అనేటువంటిది ఎలాంటి ఒప్పుకోలయ్యా అన్నట్లయితే నువ్వు చేసావా లేదని ఒప్పుకోవటం కాదు, ఆ పశ్చాత్తాపం అతిక్రమములు ఒప్పుకుని విడిచిపెట్టువాడు వర్ధిల్లును అని వాక్యం చెప్తుంది. రెండవ భాగాన్ని విడిచిపెట్టి ప్రతిసారి కూడా దేవానికి విరోధంగా పాపం చేశాను, తప్పు చేశాను అని అనుకుంటే అది ఎప్పటికీ పశ్చాత్తాపము కాదు, మారు మనసుకు తగినటువంటి ప్రతిఫలము ఎప్పటికీ కూడా కాకపోతుంది. ఇక మరొక విషయం ఏమిటంటే, కొంతమంది తప్పును ఒప్పుకోవటానికి కొన్ని షరతులు అనేటువంటివి ప్రవర్తిస్తూ ఉంటారు. ఇవి ఎలా చెప్పాలి అన్నట్టయితే, నేను ఏ కారణం చేత తప్పు చేయలేదు, ఈ తప్పు దేవుడికి తెలుసు, ఇలా కొన్ని విషయాలు సమర్థించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇది కూడా మారు మనసు అని అంగీకరించబడదు. ఉదాహరణకి మనకి చక్కని ఉదాహరణ రాజు అయినటువంటి సౌలు. సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయంలో సౌలు రాజును మనం చూసినప్పుడు అతడు సమూయేలు చేత ఆజ్ఞ పొందాడు, అయా అమాలేకీయులు అక్కడ వెళ్ళి సమూల నాశనం చేసిరా అని. కానీ ఈయన సమూల నాశనం చేయకుండా అక్కడి నుంచి ఎద్దులను, బలిసినటువంటి ఎడ్లను తీసుకొచ్చాడు. ఏమిటయ్యా అంటే ఒక మాట ఏమిటంటే అతడు తప్పిదము చేశాడు. మొదటిగా ఏం తెలుసుకుంటున్నాం? దేవుడు చెప్పిన పని తాను చేయలేదు. సమూయేలు అడుగుతున్నాడు, ఏమయ్యా దేవుని చెప్పిన పని చేయలేదంటే దానికి సౌలు రాజు చెప్పే మాట ఏమిటయ్యా అంటే, నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించటానికి తీసుకొచ్చాను, అంటే మంచికే కదా ఈ పని తెచ్చాను అని. కానీ దేవుని వాక్యం ఒకడు ఆజ్ఞను గైకొనుట వలన, ఇదిగో బలులు అర్పించటం వలన ఆయన ఆనందించున అంటే మారు మనస్సు, పశ్చాత్తాపము అనేటువంటివి షరతులు. అంటే కొంతమంది వారిని వారు సమర్థించుకుంటారు, నా దేవుడికి తెలుసు నేను ఏ ఉద్దేశంలో చేశాను, తప్పని పరిస్థితుల్లో ఈ తప్పిదాన్ని చేశాను, దేవుడు అంగీకరిస్తారని. కానీ దేవుని దృష్టిలో అవిధేయత అవిధేయతే, పాపము పాపమే, ఆజ్ఞాతిక్రమము ఆజ్ఞాతిక్రమమే. దాన్ని సమర్థించుకోవటానికి ఏమాత్రమూ అవకాశం లేదు. కొంతమంది ఈ సమర్థించుకునేటువంటి స్థితిలో పాపములోనే ఉండిపోతున్నారు కదా. కొంతమంది ఆ పాపాన్ని సమర్థించుకుంటారు. ఈ విషయంలో దేవుడు సమర్థిస్తున్నాడు అని అనుకుంటూ ఉంటారు. కానీ సమర్థించుకోవటం వల్ల నీ పాపంలో ఉండే స్థితి కానీ, దేవుడు ఒక మాటను అవును అని చెప్పిన తర్వాత అది ఎప్పటికీ కూడా అవుననే ఉంటుంది, మరలా అందులో మార్పు అనేది జరగదు. కానీ కొంతమంది వారికి అనుకూలమైనటువంటి స్థితిలో మార్చుకోవటానికి చూస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డ, మారు మనసుకు తగిన ఫలం అనేటువంటి విలువైన పాఠాన్ని మనం వింటున్నాం. శ్రద్ధగా వినండి, అనేక మందికి వినిపించండి. ఆత్మీయ సంగతులను గురించి మనం వింటుంటుండగా బలపడదాం.
ఈ విషయాల కొరకు రేపటి పాఠంలో శ్రద్ధగా విందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, జీవాధిపతి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. విలువైన, శ్రేష్టమైన, లోతైన మర్మాలను మాకు తెలియపరుస్తున్నారు. విన్న వాక్యాలను విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. ప్రేమ కలిగిన దేవ, మీ కృప వెంబడి కృపను దయచేయండి. ఆశ్చర్యకరమైనటువంటి ప్రేమను మా ఎడల వ్యక్తపరుస్తున్నారు. అయా, విన్న మాటలు మా హృదయాల్లో తలపోసుకుని పరిశుద్ధులుగా మీకు ఇష్టలుగా జీవించటానికి కృప దయచేయండి. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. విన్నటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంచుచుంటుగా సువార్త ద్వారా వచ్చే ఆశీర్వాదాల చేత వారిని, వారి బిడ్డల్ని, వారి కుటుంబాల్ని దీవించి మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.